జయ శ్రీరామ్. ఒక దేశాన్ని దుర్మార్గులు పరిపాలన చేస్తూ ఉన్నారు అంటే ఆ దేశంలో ఉన్నటువంటి మేధావులు స్వార్థపరులైనా అయ్యుండాలి, లేదా పిరికి పందలైనా అయ్యుండాలి అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. అలాగే బ్రాహ్మణ జాతి నిర్వీర్యమైపోవటానికి కారణం కూడా బ్రాహ్మణ జాతిలో ఉన్నటువంటి మేధావులలో చాలామంది స్వార్థపరులై ఉండటమే కారణంగా చెప్పక తప్పదు. బ్రాహ్మణ జాతి ఉద్ధరింపబడాలి అంటే వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి. ఆర్థిక పరిస్థితి ఎలా మెరుగుపడుతుంది? ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు ఇంట్లోనూ కూడా షోడశ సంస్కారాలలో ఏదో ఒక సంస్కారము ఎక్కడో ఒకడ జరుగుతూనే ఉంటుంది. అందుకు స్మార్త పండితుల యొక్క అవసరం ఎంతైనా ఉన్నది. మరి స్మార్త పండితులు సరిపడినంతగా ఉన్నారా అంటే లేరు. ఆ ఉన్నటువంటి స్మార్త పండితులు వారు ఆ విధానంలో జీవిస్తూ లక్షలు ఆర్జిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే నాలుగైదు భవనాలను కూడా నిర్మించుకున్నారు. అలాంటి ఉపాధి అవకాశాలు పుష్కలంగా బ్రాహ్మణుడికి బ్రాహ్మణ జాతిలోనే బ్రాహ్మణ ధర్మాన్ని అనుసరించడంలోనే ఉన్నాయి. అయితే మరి మనం ఆ ధర్మాన్ని ఎందుకు అనుసరించము అనంటే, మనకి పంచె కట్టుకోవటం నామోషి, బొట్టు పెట్టుకోవటం నామోషి, భస్మధారణ చేయటం నామోషి, పిలక వేసుకోవటం నామోషి. నిజానికి ముస్లింలైనటువంటి వాళ్ళు వాళ్ళ ధర్మం ఎలాంటిది అనేటటువంటిది మనం ఇక్కడ చర్చించటం లేదు. ఆ ధర్మాన్ని గురించి పక్కన పెట్టండి. వాళ్ళు ఆ ధర్మాన్ని నమ్మినటువంటి వాళ్ళై వాళ్ళు మసీదులకు వెళ్ళినప్పుడు వాళ్ళు చేసేటటువంటి వస్త్రధారణ ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళ యొక్క స్త్రీలందరూ కూడా తొంభై శాతం మంది బురకాలు ధరిస్తూనే ఉంటారు. వాళ్ళకి అవేవీ నామోషీలు కాదు. అంటే వాళ్ళకి వాళ్ళ ధర్మం పట్ల ఉన్నటువంటి విశ్వాసం అది. మరి మనకి మన ధర్మం పట్ల ఆ విశ్వాసం ఎందుకు లేదు?
ఆ విశ్వాసాన్ని మనం ఎందుకు కోల్పోతున్నాం? దానికి కారణం స్వార్థపరులైనటువంటి బ్రాహ్మణ మేధావులు, మౌనం వహించేటటువంటి బ్రాహ్మణ మేధావులు మొదలైనటువంటి వాళ్ళు కారణంగా చెప్పక తప్పదు. మనం బ్రాహ్మణ జాతిని ఉద్ధరించాలి అనేటట్లయితే ఖచ్చితంగా ఉద్ధరించవచ్చు. దానికి ముందుగా ఆర్థికపరంగా వెనుకబడి ఉన్నటువంటి కుటుంబాలను గుర్తించి వారి యొక్క పిల్లలను వేద పాఠశాలలో చేర్పించి స్మార్తం గనక నేర్పించినట్లయితే వాళ్ళు విద్య పూర్తి చేసి బయటకు రాగానే చక్కగా ఒక సంవత్సరం కష్టపడితే వాళ్ళు లక్షలలో ఆర్జించేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మనం చేయవలసిందల్లా ధనవంతుల యొక్క కుటుంబాలను మనం స్పృశించవద్దు. ఆర్థిక పరంగా వెనుకబడి ఉన్నటువంటి కుటుంబాలలో ఉన్నటువంటి పిల్లలను గుర్తించి వాళ్ళకి ప్రేరణ కలిగించి ఆ తల్లిదండ్రులను వారి యొక్క పిల్లలను వేద పాఠశాలలలో చేర్పించే విధంగా చేయాలి. వారికి చదువు నిమిత్తంగా ఏ విధమైనటువంటి ఖర్చు లేదు. పిల్లలు చదువు పూర్తి చేసుకుని రాగానే చక్కగా ధనాన్ని సంపాదించే అవకాశం ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా ఆ రకంగా ప్రవర్తిస్తారు మనం గనక ప్రయత్నం చేసినట్లయితే. మరైతే వివాహాల విషయానికి వచ్చినట్లయితే వివాహాలు కూడా మన పిల్లలకి ఖచ్చితంగా మనం చేయవచ్చు. ఒక విషయాన్ని వాళ్ళకి స్పష్టంగా తెలియచేయాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళలో కూడా ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ళు వయసు వచ్చినప్పటికీ వివాహాలు కానిటువంటి వాళ్ళు వేలల్లో ఉన్నారు. మరి అదేవిధంగా స్మార్త పండితుల ఇళ్లలోనూ అర్చకుల ఇళ్లలోనూ కూడా అలాగే ఉంటున్నారు. అంటే దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఉద్యోగం అనేటటువంటిది వివాహానికి కొలమానం కాదు. ఉద్యోగమే కనుక వివాహానికి కొలమానమైనట్లయితే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అన్య వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎందుకు వివాహాలు కావటం లేదు? ఈ విషయాన్ని మనం అందరము గుర్తించాలి. అలా గుర్తించి ముఖ్యంగా పురోహితుల ఇళ్లలో ఉన్నటువంటి లేదా అర్చకుల ఇళ్లలో ఉన్నటువంటి ఇద్దరి సంతానము ఒకరు ఆడ ఒకరు మగ అయినట్లయితే వారి ఇద్దరిని మరొక పురోహితుడి ఇంట్లో ఉన్నటువంటి లేదా అర్చకుడు ఇంట్లో ఉన్నటువంటి ఆడ మగ సంతానానికి కనుక మార్పిడి విధానంలో వివాహాలు గనక చేసినట్లయితే ఖచ్చితంగా వివాహాలు జరుగుతాయి. ఆ ఆడపిల్లలు ఒకవేళ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నా సరే ఈ స్మార్తం చదివినటువంటి పిల్లవాడికి ఇచ్చినట్లయితే ఆ పిల్ల ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉన్నదో ఆ ప్రాంతంలోని ఇతడు కూడా ఆ పౌరోహిత్యాన్ని చేసుకుంటూ అతడు కూడా సంపాదిస్తాడు. నిజానికి సాఫ్ట్వేర్ వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తారు. ఈ రకమైనటువంటి ప్రేరణని మనము పురోహితులకు, అర్చకులకు కలిగించాలి. ఆ రకంగా వాళ్ళలో ప్రేరణ కలిగించినట్లయితే ఖచ్చితంగా వివాహాలు జరుగుతాయి. వీళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడపిల్లలను కానీ మగపిల్లలను కానీ బయటకు వెళ్ళనీయకూడదు. అన్యవృత్తులను స్వీకరించేటటువంటి వాళ్ళకిచ్చి వివాహాలు చేయకూడదు. వారి వారి కుటుంబాలలోనే అలా గనక వివాహాలు చేసుకునేటటువంటి ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా అందరికీ కూడా వివాహాలు జరుగుతాయి. ఆ కుటుంబాలలో కూడా ఒకరు చక్కగా స్మార్తం నేర్చుకున్నటువంటి వాళ్ళు, వైదిక సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు అవటం చేత తరువాత వారికి పుట్టేటటువంటి సంతానానికి కూడా చక్కటి సంస్కారం అనేటటువంటిది అలవడుతుంది. ఆ యొక్క విధానం అలా కొనసాగినట్లయితే బ్రాహ్మణ జాతి ఖచ్చితంగా ఉద్ధరింపబడుతుంది. అటు తరువాత ధనవంతులైనటువంటి బ్రాహ్మణులలో మార్పు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ రకంగా మనమందరము కూడా బ్రాహ్మణ సంఘాల వారు, బ్రాహ్మణ మేధావులు ఇలాంటి వాళ్ళంతా కూడా పూనుకుని చేసినట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉద్ధరేదాత్మనాత్మానం అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసినట్లుగా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి తప్ప మరి ఒకరు వచ్చి ఉద్ధరింపలేరు. కాబట్టి బ్రాహ్మణ జాతిని బ్రాహ్మణ జాతి వారే ఉద్ధరింపచేసుకోవాలి. దీనికి కారణం అన్యులెవ్వరూ కాదు, మనమే కారణం. ఇది మనం గుర్తించాలి. ఇందుకు మనం సిగ్గుపడకూడదు అలా చెప్పుకోవటానికి.
మన లోపాలను మనం గుర్తించాలి ఫస్ట్. అలా గుర్తించి ఆ లోపాలను మనం సవరించుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మనం మన జాతి ఉద్ధరించబడుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. జై శ్రీరామ్.